ముందుగా మేషరాశి ఫలితాలు. ఈరోజు వీరికి కుజ మరియు రాహుగ్రహముల యొక్క గ్రహస్థితులు అనుకూలంగా లేనందున అధికమైన భయం, ఆందోళన ఎక్కువగా ఉంటుంది. అవమానాలు కలిగే గ్రహస్థితి గలదు. వృత్తి వ్యవహార వ్యాపారములో అనుకూలత లేక కొద్దిగా అశాంతికి గురి కాగలరు. ధన రాబడికి సంబంధించిన పనులకు ఆటంకాలు కలగగలవు. ఆర్థికమైనటువంటి స్థితి అనుకూలంగా లేనందున మనశ్శాంతి లేకుండా ఉంటారు. నూతన వ్యాపారాలు చేద్దామని అనుకున్నా కానీ ఆ యొక్క వ్యాపారం ప్రారంభం కాకుండానే ఆటంకాలు ఏర్పడగలవు. నష్టాలు అనేటివి ఎక్కువగా ఈరోజు కలిగి ఉంటాయి. ఈరోజు ఏ పని చేపట్టినా కానీ ఆ యొక్క పనిలో మంచి ఫలితాలు లేక ఇబ్బందికరంగా ఉంటుంది. కావున ఆలోచించి ఆ యొక్క పని చేయడం అనేది మంచిది. కోపతాపాలకు ఎక్కువగా వెళ్ళకూడదు. గ్రహచార స్థితి బాగుగా లేనందున మంచి శుభ ఫలితాల గురించి మీరు చేయవలసిన పని, మీ ఇంట్లో దేవుడి దగ్గర ఒక చిన్న పళ్ళెంలో కాస్త ఉప్పు పోసి దాని మీద ప్రమిద పెట్టి ఆవు నెయ్యితో దీపారాధన చేయటం వలన దాని దగ్గర కొద్దిగా బెల్లం, పెసరపప్పు నైవేద్యం సమర్పించిన మంచి ఫలితాలు అనేటివి మీకు కలిగి అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి మంచి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం అనేది మీరు గడపగలరు. శుభం భూయాత్.